Hi, welcome to TV24 studio. నేను మీ దీపక్ కళ్యాణ్. మనతో మాట్లాడడానికి ఇప్పుడు ఉన్నారు common man kiran గారు. ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
ఎలా ఉన్నారు సార్, బాగున్నారా?
నేను బాగానే ఉన్నాను.
ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఒక ప్రముఖ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తే ఒక మాట చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్లో మరిక పోటీ చేసేలా ఉండదు, ఎందుకంటే ఆయనకున్న కేసులతోనే చాలు, ఈ 2024 జగన్మోహన్ రెడ్డికి చివరి ఎన్నిక అని అన్నారు.
మరి అయిపోయింది కదా. ఆయన చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కాదు కదా. తండ్రిని చంపేసి, బాబాయిని చంపేసి, అసలు రాష్ట్రాన్ని అసలు 3 రాజధానులు కడతావా? వైజాగ్లో కాపురం పెడతావా? స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తావా? రైల్వే జోన్కి స్థలాలు ఇవ్వా? గంజాయి పంట వేస్తావా? అమ్మఒడి ఇస్తావా? పిల్లలకు బడి లేకుండా తల్లికి అమ్మఒడి ఇస్తావా? తండ్రుల్ని మొత్తాన్ని కూడా మద్యానికి 1,00,000 మంది చనిపోయారు కల్తీ మద్యం వల్ల. మళ్ళీ అధికారంలో ఇంకా ఉండవల్లి చెప్పిన తర్వాత ఇంకేమైంది? ముండలాంటి ఉండవల్లి, వాడు మొండ, వాడెవడు రెడ్డి పేరు పెట్టుకున్నాడు, పళ్ళె గంట తీసుకున్న ఒకడు వస్తాడు, వాడు ఏడున్నాడు ఇప్పుడు? పద్మనాభ రెడ్డి, ముద్రగడ పద్మనాభ రెడ్డి మార్చుకున్నాడు తెలుసా మీకు పేరు? జగన్ కనుక గెలవకపోతే పేరు మార్చుకుంటా అన్నాడు, తెలుసా మీకు? తెలుసా? నేనే చెప్పాలా? అదే పేరు మార్చుకున్నాడు, గెలుస్తాడు 24లో అని చెప్పి మార్చారుగా వాళ్ళోళ్ళు మొత్తం.
లోకేష్ గారు అయితే ఏ రెడ్ బుక్ అయితే మొదలుపెట్టారు, పాదయాత్ర చేస్తున్నప్పుడు అనౌన్స్మెంట్ వచ్చింది. మరి ఆ రెడ్ బుక్కే ఇప్పుడు పనిచేస్తుందా?
అంటే అంటే వాళ్ళు ఏం అరాచకాలు చేయకుండా కేసులు ఏమన్నా పెడుతున్నారా? నిజంగా ఇతనికి ఏ రోగం లేకుండా హాస్పిటల్కి వెళ్ళారా? గుట్కాలు తింటలేదా? నోటికి వచ్చినట్టు మాట్లాడలేదా? నీ అమ్మ అమ్మోడు, నీ అమ్మ అమ్మోడు అనుకుంటా ఇవన్నీ తెలీదా?
అంటే గతంలో రాజారెడ్డి రాజ్యాంగంలాగా ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం అనుకోవచ్చా?
రెడ్ బుక్ రాజ్యాంగం అంటే వాళ్ళు చేసిన అరాచకాలు మొత్తం ఆధారాలతో సహా. మరి ఈ 10 నెలల్లో ఎంతమందిని అరెస్ట్ చేశారు చెప్పండి? చెప్పండి, ఎంతమందిని అరెస్ట్ చేశారు? బోరుగడ్డ అనిల్ని ఎందుకు అరెస్ట్ చేశారు? బూతులు తిట్టినందుకు. పోసాని కృష్ణమురళిని ఎందుకు అరెస్ట్ చేశారు? నందిగాం సురేష్ని ఎందుకు అరెస్ట్ చేశారు? పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఎందుకు అరెస్ట్ చేశారు? మరి వీళ్ళందరినీ ఎందుకు అరెస్ట్ చేశారు? ఇంకా ముందు ముందు విడతల రజనీ చేసిన అరాచకాలు తెలియదా? రోజా చేసిన అరాచకాలు తెలియదా? కాకాని గోవర్ధన్ రెడ్డి చేసిన అరాచకాలు తెలియదా? పెద్దిరెడ్డి చేసిన అరాచకాలు తెలియదా? మిథున్ రెడ్డి చేసిన అరాచకాలు తెలియదా? చెప్పండి.
అంటే తప్పు చేసిన ప్రతి ఒక్కరికి శిక్ష పడేది ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అంతేనంటారా?
అంతే.
రాజారెడ్డి రాజ్యాంగం అంటే ఏంటి?
రాజారెడ్డి రాజ్యాంగం అంటే 3 రాజధానులు, ల్యాండ్ టైటిలింగ్ యాక్టు, సరిహద్దు రాళ్ల మీద బొమ్మ వేసుకోవటం, 2 లక్షల ఎకరాల్లో గంజాయి పంట వేయటం, డ్రగ్స్ తీసుకురావటం, అలాగే తల్లిని చెల్లిని ఇంట్లో నుంచి గెంటేయటం, బాబాయిని లేపేయటం, ఎన్ని కేసులు ఉన్నా కూడా కోర్టుకు వెళ్ళకపోవటం, 3 రాజధానులు అని చెప్పి రాష్ట్రాన్ని సర్వనాశనం చేయటం, ఏది గవర్నమెంట్ ప్రాపర్టీసు తాకట్టు పెట్టుకోవటం, సచివాలయం తాకట్టు పెట్టడం, ప్రజావేదికను పడేయటం, రోడ్లు లేకుండా చేయటం, చెత్త పన్ను వేయటం, ఇష్టానుసారంగా మాట్లాడడం. మీరు ఒక మైనార్టీకి చెందిన వ్యక్తి రాజధాని 3 రాజధానుల బిల్లు మీద ఆపిన వ్యక్తిని అసలు వాళ్ళు మాట్లాడిన మాటలు నా నోటితోనైతే నేనైతే చెప్పలేను, అంత ఘోరంగా తిట్టారు. ఇవన్నీ కూడా రాజారెడ్డి రాజ్యాంగం. కానీ రెడ్ బుక్ అలా కాదే, వాళ్ళు చేసిన అరాచకాలు మొత్తం ఆధారాలతో సహా ప్రజలందరికీ తెలియజేయటం. ఈ కేసు ఏంటి, ఎందుకు తీసుకెళ్తున్నాము, ఎందుకు అరెస్ట్ చేస్తున్నాము అంటే వీళ్ళు చేసిన తప్పులు కాకుండా ఎస్సీ ఎస్టీ కేసులు కూడా, అంటే వాళ్ళు కూడా ఇబ్బంది పెట్టారు. ఎస్సీ ఎస్టీల మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టారు. నానా రకాలుగా 33,000 ఎకరాలు ఇచ్చిన రైతుల్ని ఇబ్బంది పెట్టి పోలీసులు, బారికేడ్లు, పరదాలు,
అమరావతి రైతులు.
3 రాజధానులు కడతానంట, హైకోర్టుని 3 చోట్ల పెడతాడంట, లాయర్లకి డబ్బులు ఇస్తాడంట. ఏం చేయాలి అసలు? అది ఇవన్నీ కూడా రాజారెడ్డి రాజ్యాంగానికి రెడ్ బుక్కి మధ్య డిఫరెన్స్. అది
జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు అంటూ వైజాగ్ని కూడా ఒక రాజధానిగా ప్రకటించారు. అది గతంలో అలా ఉన్నాయి. ఇప్పుడు నారా లోకేష్ గారు అదే వైజాగ్ రాజధానిలో IT హబ్గా తీర్చిదిద్దామని చెప్పి ముందుకు వెళ్తా ఉన్నారు. మరి దాన్ని
మీకు ఆంధ్రప్రదేశ్కు రాజధాని ఏది అంటే ఇప్పుడు గూగుల్లో సెర్చ్ చేయండి, అమరావతి అని వచ్చింది. కానీ వైజాగ్ ఏంటంటే మీకు ఇండియాకు రాజధాని ఢిల్లీ, కానీ ఆర్థిక రాజధాని బాంబే. మీకు బాంబేను తలదన్నే విధంగా వైజాగ్ సిటీ అంటే బ్యూటిఫుల్ సిటీ, దాదాపుగా బాంబేను తలదన్నే విధంగా 8 5 స్టార్ హోటళ్ళు, లూలు మాలు, ఐటీకి అంటే ఇక ఎక్కడ కూడా విదేశాలకు వెళ్ళి చదువుకోవాల్సిన అవసరం లేదు, విదేశాలకు వెళ్ళి వ్యాపారం ఉద్యోగం చేయాల్సిన పని లేదు. మొత్తం కూడా వ్యవసాయం చేయాలి అన్నా, చదువుకోవాలి అన్నా, వ్యాపారం చేయాలి అన్నా, స్పోర్ట్స్లో వెళ్ళాలి అన్నా కూడా ఆంధ్రప్రదేశ్ వైపే అన్ని దేశాలు చూస్తాయని చెప్పి నేనైతే ఖచ్చితంగా చెప్పగలను. మేము ఇక ముందు ముందు అమెరికా వెళ్ళాల్సిన అవసరం లేదు.
మొన్న జరిగిన ఐపీఎల్ మ్యాచ్ కూడా విశాఖపట్నంలో జరిగింది. ఆ మ్యాచ్లో నారా లోకేష్ గారు పాల్గొని కూడా వీక్షించారు. మరి
మాకేందంటే లాస్ట్ 5 సంవత్సరాలు రాజధాని లేకుండా చేశారు. మాకు ఇప్పుడు రాజధాని ఉంది, బ్రహ్మాండంగా స్టేడియంస్ కడుతున్నారు. మాకేందంటే ఒక ఐపీఎల్ టీమ్ జెంట్స్కి కావాలా, లేడీస్కి కావాలా. ప్రతి ఒక్క యువకుడు కూడా ఇప్పుడు గంజాయి కానీ, ఆడపిల్ల మీద రేప్ చేయటానికి కానీ, ఉద్యోగాలు లేవు అంట, అట్లా కాకుండా ఇప్పుడు 13 సంవత్సరాలు దాటిన వ్యక్తి ఐపీఎల్కి సెలెక్ట్ అయ్యారు. ఐపీఎల్లో 2 నెలలకి 23 కోట్ల నుంచి 27 కోట్ల దాకా దాదాపుగా క్రికెట్లో లైఫ్ సెటిల్ అయిపోయింది. ఇంకా స్పోర్ట్స్ వైపు వెళ్ళండి, క్రికెట్ వైపు వెళ్ళండి, టెన్నిస్ ఆడండి, చెస్ ఆడండి, షటిల్ ఆడండి, ఇంకా games, indoor games, outdoor games చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా అన్ని రంగాల్లో ఆంధ్రప్రదేశ్ ముందు ఉండాలి అని చెప్పి లోకేష్ గారు మొన్న వైజాగ్ స్టేడియం మార్చి 30వ తారీఖు ఢిల్లీ మ్యాచ్. ఈసారి 2026కి ఐపీఎల్ టీము మాకు ఆంధ్రప్రదేశ్ కూడా ఉంటుంది అని చెప్పి నేనైతే చెప్పగలను. అంటే హైదరాబాద్లో జరిగిన కొన్ని సంఘటనల వల్ల ఎస్ఆర్హెచ్ టీము దారి ఎటు అనే మాట కూడా వచ్చింది. వస్తే మేము బంగారంలా తీసుకోవటానికి సిద్ధంగా ఉన్నాం, కానీ అదేదో సెటిల్ అయిపోయినట్టుంది, మాకు ఇబ్బంది ఏం లేదు. సపరేట్గా మేము కూడా ఐపీఎల్లో నెంబర్ 1 టీం ఉండే విధంగా మేము కూడా సెలెక్ట్ చేసుకుంటామని చెప్పి మేమైతే చెప్తున్నాము.
కూటమి ప్రభుత్వం వచ్చి 10 నెలలు అయింది. ఈ 10 నెలలుగా కూడా ప్రజలకి మరింత చేరువవుతుంటే ఇదే కూటమి ప్రభుత్వం మీద వైసీపీ సోషల్ మీడియా విచ్చలవిడితనంగా రెచ్చిపోతుంది. దాన్ని మనం ఎలా చూడాలి?
వాళ్ళు ఎందుకంటే రాష్ట్రాన్ని నాశనం చేయటానికి, రాష్ట్రాన్ని నాశనం చేస్తా ప్రజల్లోకి వెళ్తున్నారు వాళ్ళు. మేము చేసేది ఇదే, కానీ అధికారంలోకి మేమే వస్తామని చెప్తున్నారు. కానీ టీడీపీ చేసిన తప్పు ఏంటంటే అభివృద్ధి చేస్తా మేము ప్రజల్లోకి వెళ్ళలేకపోతున్నాం. ఇక ఆ తప్పు మేము చేయదలుచుకోవాలి. మేము చేసిన ప్రతి ఒక్క పనిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్తాము. ప్రతి ఒక్కరూ కూడా నిరుద్యోగుల దగ్గర నుంచి వృద్ధుల దాకా అందరూ కూడా బాగుండాలి. ఆంధ్రప్రదేశ్ అంటే ఇండియాలో నెంబర్ 1 పొజిషన్లో ఉండాలి. అది వ్యవసాయ రంగంలో కావచ్చు, లేకపోతే బిజినెస్ చేయటంలో కావచ్చు, స్పోర్ట్స్లో కావచ్చు, ప్రతి ఒక్కటి. ఇంకా చదువుకోవాలి అన్నా కూడా పక్క రాష్ట్రాలకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా, విదేశాలకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా తన ఊర్లో ఉంటా వ్యవసాయం కానీ, వ్యాపారం కానీ, స్పోర్ట్స్లో ఉంటా కుటుంబానికి దగ్గరగా ఉండాలి.
పుట్టిన ఆంధ్రప్రదేశ్లోనే, చచ్చిన ఆంధ్రప్రదేశ్లోనే ఉండాలి అని చెప్పి మేమైతే కోరుకుంటున్నాం.
అయితే టీడీపీ పార్టీ 43 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. మరి దీన్ని ఎలా చూడొచ్చు కిరణ్ గారు?
1982 మార్చి 29న ఎన్టీ రామారావు గారు, సీనియర్ ఎన్టీ రామారావు గారు ఈ పార్టీ పెట్టడం జరిగింది. నేనేందంటే అంటే నాకు తర్వాత 3 సంవత్సరాల తర్వాత తెలిసింది పార్టీ పెట్టారు అని. తర్వాత రోజు మార్చి 30 పార్టీ 29వ తారీఖు పెట్టారు. తర్వాత రోజే నేను 85వ సంవత్సరం శ్రీరామనవమి రోజు నేను పుట్టాను. కేవలం నేను నా కోసం పుట్టానేమో అని నేను అనుకున్నా. కాదు కాదు, నువ్వు పుట్టింది పార్టీ కోసం అని నాకు ఇప్పుడిప్పుడు తెలుస్తుంది. అది పరిస్థితి. ఎందుకంటే టీడీపీ పార్టీ అధికారంలో ఉంది అంటే ఆంధ్ర రాష్ట్రం నెంబర్ 1. ఒక ఆంధ్రానే కాదు, తెలంగాణలో కూడా ఇక్కడ పరిస్థితుల్ని చూస్తుంటే టీడీపీ పార్టీ అధికారంలో ఉంటేనే తెలుగు రాష్ట్రాలు రెండు బాగుంటాయి అని చెప్పి నాకైతే అర్థమైంది.
ఎలా భావిస్తారు 43 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణం? బాబు గారు సీఎం గారు ఉన్నత స్థాయి ఉంది, అలాగే అట్టడుగు స్థాయి కూడా ఉంది.
ఈరోజు మీరు చూడండి, హైదరాబాదు మీరు రజనీకాంత్ వచ్చినా ఏ యాక్టర్లు వచ్చినా మీరు హైదరాబాద్ మొత్తం తిరగండి. మొన్న రజనీకాంత్ గారు ఏం మాట్లాడారంటే, నేను హైదరాబాద్ని చూస్తుంటే నేను ఇండియాలో ఉన్నానా లేకపోతే ఏమన్నా ఫారెన్లో ఉన్నానా, ఏంది హైదరాబాద్ ఏంది ఇట్లా డెవలప్ అయిందని అన్నారు. దాని గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడారు. తర్వాత 2014లో రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేని టైంలో రాష్ట్రం కోసం 33,000 ఎకరాలు రైతులే ఇచ్చారు. వీళ్ళు ఉద్యోగస్తులు, వ్యాపారులు, రాజకీయ నాయకులు ఇవ్వల భూములు రైతులు ఇచ్చారు. తర్వాత 5 ఏళ్ళు ఒక ఛాన్స్ ఇవ్వండి అన్నారు. చుక్కలు చుక్కలు చూపించారు. ఆడపిల్ల అరుంధతి నక్షత్రం చూపించింది, మాకు ఆకాశంలో కనిపించే చుక్కలన్నీ చూపించాడు. 3 చెలుపు నీళ్లు తాగిచ్చాడు. ఇక మేము ఇప్పుడు డెవలప్మెంట్ విషయంలో హైదరాబాద్ని తలదన్నే విధంగా దాదాపుగా ఇండియాలోనే నెంబర్ 1 పొజిషన్లో ఆంధ్రప్రదేశ్ ఉండే విధంగా తయారవుతున్న మాట వాస్తవం. కంపెనీలు రావడం కావచ్చు, ప్రాజెక్టులు కట్టడం కావచ్చు, నిరుద్యోగులకు ఉద్యోగాలు కావచ్చు, డిఎస్సీలు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా అంటే ప్రతి ఒక్క వ్యక్తి కూడా తన కాళ్ళ మీద బతికే విధంగా తాను తయారు అవ్వాలి అని చెప్పి బాబుగారి కోరిక అని చెప్పి నేనైతే చెప్పగలను.
అయితే ఈ 10 నెలలుగా చంద్రబాబు గారి పాలన పైన మీ అభిప్రాయం ఏంటి?
ఇలాంటి పాలన రావాలి అని చెప్పే బాబుగారికి ఓటేసింది. బాబుగారు అధికారంలో ఉన్నారు అంటే డెవలప్మెంట్ తప్ప రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి లాగా దోచుకుందాము, ఆస్తులు సంపాదించుకుందాము అలాగేం కాదు. ప్రజలు ప్రజలు ప్రజలు.
అందువల్ల ఈరోజు బాబు గారికి అత్యధికంగా 164 సీట్లు కూటమిలో భాగంగా వచ్చిన మాట వాస్తవం. అది పరిస్థితి.
మరి ఇదే కూటమి ప్రభుత్వం మరో 15 ఏళ్ల పాటు ఉండాలి అని చెప్పి కూటమిలో ఉన్న ఇద్దరు అధినేతలు కూడా కోరుకుంటున్నారు. మరి ఇది ఎలా?
నేను బతికున్నంతకాలం,
మీరు బతికున్నంతగా
ఇప్పుడు నా వయసు 40, నేను బతికున్నంతకాలం టీడీపీ అధికారంలో ఉంటుందని చెప్పి ఖచ్చితంగా చెప్పగలను. పార్టీకి ఇంకా నాకు జీవితంలో ఇంకోటి లేదు కోరిక, టీడీపీ జెండా ఎగరాలి, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఇండియాలో నెంబర్ 1 పొజిషన్లో ఉండాలి, తెలంగాణలో కూడా టీడీపీ జెండా ఎగరాలి అని చెప్పి మేమైతే కోరుకుంటున్నాం.
అంటే బాబు గారు ఇప్పటివరకు రాష్ట్ర రాజకీయాల్లో ఉన్నాం, అంటే భవిష్యత్తులో ఏమైనా దేశ రాజకీయాల్లో అడుగుపెట్ట
లేదు, అలాంటి అవకాశం ఎప్పుడో వచ్చింది. ప్రధానమంత్రి అయ్యే అవకాశాలు ఎప్పుడో వచ్చినా కానీ వద్దన్నారు. ఏం వద్దయ్యా, మా బాబు గారిని మేము వదులుకునే పరిస్థితుల్లో మేము లేము, మాకు ముఖ్యమంత్రిగానే ఉండాలి.
అలాగే ఇప్పుడు నారా లోకేష్ గారి పనితనం ఎలా ఉంది?
నిజంగా అంటే దెబ్బ పడితే కానీ బంగారానికి వాల్యూ పెరగదు అనే విధంగా ఎన్నో రకాలుగా మాట్లాడినారు, నానా రకాల కేసులు పెట్టారు, ఎన్నో ఇబ్బందులు పెట్టారు. వాళ్ళ నాన్నగారిని అక్రమంగా తప్పుడు కేసు పెట్టి బాబు గారిని అరెస్ట్ చేశారు 53 రోజులు. అన్నిటికీ తట్టుకొని రాష్ట్రం ముఖ్యమని వాళ్ళు ఆ 5 ఏళ్ళు కష్టపడ్డారు, ప్రజలకి కార్యకర్తలకి అండగా ఉన్నారు. మేమైతే మాత్రం అధికారంలో 24 రావాలి అని చెప్పి మేము అందరం కార్యకర్తలు చేసిన కృషి వల్ల బాబు గారు అధికారంలోకి వచ్చారు. లోకేష్ గారు పడ్డ కష్టానికి ఈరోజు IT మంత్రిగా, విద్యాశాఖ మంత్రిగా, చాలా మంగళగిరి ఎమ్మెల్యేగా చాలా బాగా చేస్తున్నారు అని చెప్పి నేనైతే చెప్పగలను. 175 నియోజకవర్గాల్లో మంగళగిరి నియోజకవర్గం నెంబర్ 1 పొజిషన్లో ఉంటుంది. ఈ మాట మాత్రం వాస్తవం. అది పరిస్థితి.
అదండి ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు కిరణ్ గారి మాటల్లో తెలుసుకున్నాం. మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి TV24 studio. Thank you.